అందరికీ నమస్కారం. గురువుకి 2 లక్షల యోజనాల దూరంలో ఉండే ప్రాంతం శనికి నివాస స్థానం. శనేశ్వరుడుగా ప్రసిద్ధి పొందిన శని మందగమనుడు. సూర్యభగవానుడికి స్వయంగా కుమారుడైన శని 30 నెలలకు ఒకసారి చలిస్తాడు. అనగా ఒక్కో రాశిలో 2.5 సంవత్సరాలు నివాసముంటాడు. సహజంగా శని అశుభాలు కలిగిస్తూ ఉంటాడు. శని భగవానుడు ధర్మము, న్యాయము, సత్యాలను పరీక్షిస్తూ ఉంటాడు అని పురాణాలు చెబుతున్నాయి. శనీశ్వరుడు కర్మప్రదాయ. మనిషి చేసే కర్మలను బట్టి మంచి చెడు ఫలితాలను ఇస్తాడు. నీలవర్ణంతో గ్రహచక్రవర్తి అయిన శనీశ్వరుడు నీల పుష్పాన్ని, నీలరంగు కల వస్త్రాన్ని, నీలవర్ణ ధ్వజాన్ని, ఛత్రాన్ని ధరించి దివ్యరథం మీద ఆసీనుడై మేరు పర్వతం చుట్టూ పరిభ్రమిస్తూ ఉంటాడు. తన దివ్యహస్తాలతో బాణాన్ని, శూలాయుధాన్ని ధరించి గ్రద్ద లేదా కాకి వాహనాన్ని అధిరోహిస్తాడు. ఈ దివ్య పురుషుడిది కాశ్యప గోత్రము. ఈయన ప్రమోదూతనామ సంవత్సరము పుష్యమాసంలో జన్మించాడు. కావున పుష్యమాసం శనిదేవునికి ప్రీతికరమైన మాసం. ఈ నెలలో నియమనిష్టలు పాటించి శనీశ్వరుణ్ణి పూజిస్తే శని అనుగ్రహం పొందవచ్చు. మకర కుంభరాశులకు అధిపతిగా, సౌరాష్ట్ర దేశానికి అధినాయకుడిగా, సూర్యుడికి పడమర భాగంలో ధనుస్సు ఆకారంలోని మండలంలో కొలువై ఉంటాడు. కశ్యప ప్రజాపతికి దక్షుడి కుమార్తె అదితికి జన్మించినవాడు సూర్యుడు. ఆయన త్వష్ట ప్రజాపతి కుమార్తె అయిన సంజ్ఞాదేవిని వివాహం చేసుకున్నాడు. వారిద్దరికీ వైవస్వతుడు, యముడు అనే కుమారులు, యమున అనే కుమార్తె జన్మించారు. ఇలా వారి సంసారం కొనసాగుతూ ఉంది. సూర్యుడు రోజురోజుకి ఎంతో తేజస్సుతో వెలిగిపోతూ ఉన్నాడు. అయితే ఆయన భార్య సంజ్ఞాదేవి సూర్యుడి వెలుగుని, వేడిని భరించలేకపోయేది. ఒకసారి ఆవేశం పట్టలేక సూర్యుడిని నిందావాక్యాలతో అవమానపరిచింది. సూర్యుడికి కోపం వచ్చింది. దాంతో మరింత భీకరంగా ఆయన నుంచి తేజోకిరణాలు వెలువడ్డాయి. ఆయన ఆగ్రహాన్ని, వేడిని భరించడం కష్టం అని భావించిన సంజ్ఞాదేవి భర్తను వదిలి పుట్టింటికి వెళ్ళిపోదామని నిశ్చయించుకుంది. అయితే భర్తను విడిచి పుట్టింటికి వెళ్ళిపోతే ఆయన పరువు పోతుంది అని భావించి తన ఆత్మశక్తితో తనలాగే రూపురేఖలు ఉన్న ఒక ఛాయారూపాన్ని సృష్టించింది. ఆ ఛాయతో, ఓ ఛాయ, నీవు నా స్థానంలో నా భర్త సూర్య భగవానుణ్ణి సేవిస్తూ ఉండు. అలాగే నా పుత్రులిద్దరినీ, పుత్రికని కూడా బాగా చూసుకో. ఎప్పుడూ నువ్వు అసలు సంజ్ఞాదేవివి కాదన్న విషయాన్ని నా భర్తతో చెప్పకు అని ఆజ్ఞాపించింది. సంజ్ఞాదేవి ఆజ్ఞకు సరేనన్న ఛాయాదేవి ఒక చిన్న షరతు విధించింది. అమ్మ, నీ భర్త నన్ను శపించనంత వరకు నేను నువ్వు చెప్పినట్లుగానే చేస్తాను. రహస్యాన్ని కాపాడతాను. నాకు ఇబ్బంది కలగనంత వరకు నీ మాట నిలబెడతాను. నీ సంతానాన్ని కూడా బాగా చూసుకుంటాను అని మాట ఇస్తుంది. సంజ్ఞాదేవి ధైర్యంగా ఛాయాదేవిని భర్త వద్ద వదిలివేసి వెంటనే పుట్టింటికి వెళ్ళిపోయింది. తండ్రి త్వష్ట ప్రజాపతి కుమార్తెను కుశల ప్రశ్నలు వేసి ఎందుకు ఇలా వచ్చావు అని అడిగాడు. సూర్యుడి ప్రకాశాన్ని భరించలేకపోతున్న విషయాన్ని తండ్రికి వివరిస్తుంది సంజ్ఞాదేవి. త్వష్ట ప్రజాపతి ఆమెను మందలించాడు. భర్తను ఎటువంటి పరిస్థితుల్లోనూ వదిలి రాకూడదని హితబోధ చేస్తాడు. తిరిగి భర్త వద్దకు వెళ్ళమని ఆజ్ఞాపించాడు. సంజ్ఞాదేవిలో పశ్చాత్తాపం మొదలయింది. నిజమే కదా, నేను భర్తను విడిచి రావడం తప్పే. అయితే ఇప్పుడు ఎలా ఆయన దగ్గరికి వెళ్ళను? అక్కడ నా రూపంలో ఛాయాదేవిని ఉంచి వచ్చాను కదా. పోనీ తండ్రి దగ్గరే ఉందామంటే ఆయన నన్ను ఆక్షేపిస్తూ ఉంటాడు. ఏం చేయాలి అని తనలో తాను ఆలోచించుకుని ఒక నిర్ణయానికి వచ్చింది. తండ్రితో భర్త దగ్గరికి వెళతాను అని చెప్పి వెంటనే అక్కడ నుంచి బయలుదేరి ఆడగుర్రం రూపాన్ని ధరించి ఉత్తర కురుభూముల ప్రాంతానికి వెళ్ళింది. అక్కడ కొన్నాళ్ళు గుర్రం రూపంతో సంచరించి సూర్యుడి తేజస్సు భరించే శక్తి కోసం తపస్సు ప్రారంభించింది. ఇక్కడ సూర్యుడికి సంజ్ఞాదేవి పుట్టింటికి వెళ్ళిన విషయం తెలియదు. సంజ్ఞ స్థానంలో ఉన్న ఛాయాదేవిని నిజమైన సంజ్ఞ అనుకుని ఆమెతో సంసారాన్ని చేశాడు. కాలక్రమంలో సూర్యుడికి ఛాయాదేవికి ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె జన్మించారు. వారే సావర్ణి మనువు, శని, భద్రాదేవి. ఛాయాదేవికి ఎప్పుడైతే సంతానం కలిగిందో క్రమంగా ఆమె మనసులో సవతి మాశ్చర్యం ప్రారంభమయ్యింది. ఇక ఎప్పటికీ సంజ్ఞాదేవి తిరిగి రాదని నిర్ణయించుకుని సంజ్ఞాదేవి సంతానమైన వైవస్వత మనువుని, యముడిని, యమునాదేవిని నిర్లక్ష్యం చేస్తూ వారిని కష్టపెడుతూ తన సంతానాన్ని ఉన్నతంగా పెంచసాగింది. తల్లి చూపిస్తున్న ఈ భేదభావాన్ని సంజ్ఞాదేవి చిన్న కొడుకు యముడు భరించలేకపోయాడు. ఒకసారి ఆవేశం పట్టలేక కాలెత్తి తల్లిని తన్నబోయాడు. ఛాయాదేవికి దుఃఖం కలిగింది. వెంటనే ఆవేశంగా, ఓ యమ, తల్లినైన నన్నే కాలితో తన్నడానికి ప్రయత్నించిన నీ కాలు పడిపోతుంది, నువ్వు అవిటివాడివి అవుదుగాక అని శపించింది. యముడు తల్లి శాపానికి తల్లడిల్లిపోయాడు. వెంటనే సూర్యుడి దగ్గరకు వెళ్ళాడు. జరిగినదంతా ఆయనకి చెప్పాడు. తండ్రి ఎలాగైనా తల్లి ఇచ్చిన శాపాన్ని ఉపసంహరించమని ప్రార్థించాడు. సూర్యుడికి ఆశ్చర్యం వేసింది. కొడుకు ఎంత తప్పు పని చేసినా కన్న కొడుకుని ఏ తల్లి అయినా దారుణంగా శపిస్తుందా అని ఆలోచించాడు. అయినా చేసేది లేక, నాయన యమ, తల్లి శాపానికి తిరుగులేదు, కొంతవరకు నీకు శాప ప్రభావం తగ్గేలాగా చేయమని చెప్పి అప్పుడే అక్కడికి వచ్చిన ఛాయాదేవిని చూసి, ఓ ఛాయ, కన్నతల్లికి పిల్లలందరూ సమానమే కదా, ఎందుకు నువ్వు చాలా కాలంగా వైవస్వత మనువుని, యముడిని, యమునని కష్టపెడుతున్నావు? సావర్ణిని, శనిని, భద్రని ప్రత్యేకంగా చూస్తున్నావు, ఏమిటి కారణము అని గద్దించి అడిగాడు. ఛాయాదేవికి భయం వేసింది. వెంటనే నిజం చెప్పింది. సూర్యుడిలో కూడా పశ్చాత్తాపం మొదలైంది. అయ్యో, తన ఆగ్రహం వల్లనే కదా సంజ్ఞాదేవి పుట్టింటికి వెళ్ళిపోయింది అని బాధపడ్డాడు. వెంటనే మామగారైన త్వష్ట ప్రజాపతి దగ్గరికి బయలుదేరాడు. త్వష్ట అల్లుడిని సాదరంగా ఆహ్వానించాడు. నా కుమార్తె నీ నుంచి నా దగ్గరికి వచ్చిన మాట నిజమే, కానీ ఆమె ఇప్పుడు ఇక్కడ లేదు. నీ దగ్గరికి రావడానికి ముఖం చెల్లక నీ వేడిని భరించే శక్తి కోసం ఆడగుర్రం రూపాన్ని ధరించి ఉత్తర కురుభూముల్లో తపస్సు చేస్తుంది అని చెప్పాడు. సూర్యుడు మామగారిని ఎలాగైనా తన వేడిని తగ్గించమని కోరాడు. అందుకు అంగీకరించిన త్వష్ట ప్రజాపతి భ్రమ అనే ఒక యంత్రాన్ని సృష్టించి సూర్యుడిని ఆ యంత్రం మీద ఎక్కించి బాగా తరణి పట్టాడు. అలా తరణి పట్టగా పట్టగా కొంతకాలానికి ఆయనలో వేడి తగ్గిపోయింది. సాధారణ స్థితికి వచ్చి అందంగా తయారయ్యాడు. వెంటనే మామగారికి కృతజ్ఞతలు చెప్పి మగ గుర్రంలా రూపాన్ని ధరించి సంజ్ఞాదేవి దగ్గరికి వెళ్ళాడు. ఇద్దరూ ఒకటయ్యారు. తిరిగి వారికి అశ్విని దేవతలు అనే ఇద్దరు సంతానం కలిగారు. ఈ విధంగా సూర్యుడికి ఛాయాదేవికి జన్మించిన శని కాలక్రమంలో కాశీక్షేత్రానికి వెళ్ళాడు. ఆ దివ్యక్షేత్రంలో ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించి పరమేశ్వరుడి గురించి ఘోరమైన తపస్సు చేసి ఆయన వర ప్రభావంతో నవగ్రహాలలో ఒకటిగా స్థానాన్ని పొందాడు. కాశీక్షేత్రంలో శనిచేత ప్రతిష్ఠించబడిన శివలింగము కాలక్రమంలో శనైశ్చరలింగంగా విఖ్యాతి చెందింది. కాశీలో విశ్వేశ్వరుడికి దక్షిణంగా ఉన్న శనైశ్చర లింగాన్ని దర్శిస్తే శని బాధలు ఉండవని వేదవ్యాసుడు రచించిన కాశీఖండంలో చెప్పడం జరిగింది. రఘువంశ మహారాజుల్లో దశరథుడు చాలా గొప్పవాడు. సప్త ద్వీపాలకు అధిపతిగా ఎంతో ప్రసిద్ధి చెంది జనరంజకంగా పరిపాలన కొనసాగిస్తూ ఉన్నాడు. ఒకరోజు ఆయన ఆస్థాన జ్యోతిష్యులు దశరథుడితో, ఓ మహారాజా, కృత్తికా నక్షత్రం 4వ పాదం చివర ఉన్న శనిదేవుడు రోహిణీ నక్షత్రాన్ని చూస్తున్నాడు. కొద్ది రోజుల్లోనే రోహిణీ నక్షత్రాన్ని భేదించడానికి వెళ్ళబోతున్నాడు. ఆయన ఆ పని చేస్తే ముఖ్యంగా భూలోకంలో 12 సంవత్సరాల పాటు దుర్భిక్షంతో కరువు కాటకాలు ఏర్పడతాయి. ప్రజలంతా చాలా కష్టపడతారు. అన్ని లోకాలకు ఎంతో ఆపద కలుగుతుంది. కాబట్టి సప్తద్వీప పాలకులైన మీరు ఈ విషయమై ఆలోచించి ప్రజలందరినీ కాపాడవలసిందిగా ప్రార్థిస్తున్నామని చెప్పారు. జ్యోతిష్యుల మాటలు విన్న దశరథుడు వెంటనే తమ గురువైన వశిష్ఠుల వారిని పిలిపించి, అయ్యా, ఇప్పుడు నేనేమి చెయ్యాలి?
ఎలా లోకాల కష్టాల్ని పోగొట్టాలి అని బాధగా అడిగాడు. దానికి వశిష్ఠుల వారు, ఇతర ఋషులు, మహారాజా, శనీశ్వరుడు కల్పించే ఈ అనర్థాన్ని ఆయన తప్ప ముల్లోకాలలో ఎవరూ తప్పించలేరు. కనుక మీరు శని దేవుడితో యుద్ధం చేసైనా సరే ఈ అరిష్టాన్ని ఆపమని సలహా ఇచ్చారు. వారి సలహాను పాటించాలని నిశ్చయించుకున్న దశరథుడు వెంటనే తన దివ్యరథాన్ని అధిరోహించి శనిదేవుడు ఉన్న నక్షత్ర మండలం వైపు వేగంగా ప్రయాణించాడు. అక్కడ శనిదేవుడు రోహిణీ నక్షత్రాన్ని భేదించడానికి బయలుదేరబోతూ ఉన్నాడు. ఇంతలో హంసలాగా తెల్లని రంగు కలిగిన గుర్రాలు పూంచిన రథం మీద దేదీప్యమానంగా ప్రకాశిస్తున్న దశరథుడు ఎదురయ్యాడు. శనిదేవుడు ఆయన్ని ఆశ్చర్యంగా, కోపంగా చూశాడు. దశరథుడు కూడా కోపంతో వెంటనే సంహారాస్త్రాన్ని శనివైపు సంధించాడు. శనిదేవుడు ఒక్క క్షణం మనస్సులో ఆలోచించగా దశరథుడి కర్తవ్యనిష్ట, లోకాలని కాపాడాలనే ధర్మబుద్ధి ఆయనను కదిలించింది. వెంటనే చిరునవ్వుతో, ఓ దశరథ మహారాజా, ఆగు, శాంతించు. సూర్యవంశ ప్రభువువైన నిన్ను చూస్తే నాకు చాలా సంతోషంగా ఉంది. నీ మీద ప్రేమతో నీకు వరం ఇద్దామని అనుకుంటున్నాను అన్నాడు. దశరథుడికి కోపం చల్లారింది. శనిదేవుడిని భక్తితో నమస్కరిస్తూ, స్వామి, నీ ప్రభావం ఎంతో గొప్పది. అయితే సూర్యచంద్రులు ఉన్నంత వరకు, భూమి ఉన్నంత వరకు 12 సంవత్సరాల దుర్భిక్షం ఏ లోకంలో కలుగకూడదు. నీవు దయచేసి లోకాల క్షేమం కోసం నాకీ వరాన్ని ప్రసాదించమని ప్రార్థించగా శనిదేవుడు తదాస్తు అని వరాన్ని ఇచ్చాడు. అలా శనీశ్వరుడు నుండి వరాన్ని పొందిన దశరథుడు ఎంతో ఆనందంతో ఆయనకి అంజలి ఘటించి ఎంతో వైభవంగా స్తుతించాడు. ఈ స్తుతి దశరథ ప్రోక్త శని స్తోత్రంగా లోకంలో ఎంతో ప్రసిద్ధి చెందింది. ఇలా దశరథుడు చేసిన స్తోత్రానికి ఎంతో సంతోషించిన శనీశ్వరుడు, ఓ రాజా, నీవు చేసిన ఈ స్తోత్రాన్ని ఎవరైతే శనివారం రోజు పఠిస్తారో వారిని ఎప్పటికీ పీడించను. ఈ స్తోత్రాన్ని ఎవరైతే శ్రద్ధగా శుచిగా స్నానమాచరించి భక్తితో నా లోహ ప్రతిమను జమ్మి ఆకులతో అర్చిస్తారో, మినుములు, నువ్వులు కలిపిన పెరుగు, ఇనుప పాత్ర, నల్లగా ఉన్న దున్నపోతు, నల్లని వస్త్రాలు ఎవరైతే బ్రాహ్మణులకు దానం ఇస్తారో అటువంటి వారిని ఎప్పుడూ బాధ పెట్టను అని పలికి దశరథుడిని ఆశీర్వదించాడు. ఈ విధంగా దశరథ మహారాజు శనీశ్వరుడి ద్వారా వరాన్ని పొంది లోకాలన్నింటికీ ఎంతో మేలు చేసి చిరస్మరణీయుడు అయ్యాడు. సూర్యపుత్రుడైన శనీశ్వరుడు క్రూరగ్రహంగా, వక్రదృష్టి కలవాడుగా ప్రఖ్యాతి పొందాడు. ఇందుకు కారణం ఆయన భార్య జ్యేష్ఠాదేవి ఇచ్చిన శాపమే. బ్రహ్మపురాణంలో దీనికి సంబంధించిన కథనం ఇలా చెప్పబడింది. శనిదేవుడు చిన్నతనం నుంచే విష్ణు భక్తుడు. ఎప్పుడూ విష్ణుమూర్తినే ధ్యానిస్తూ పూజిస్తూ ఉండేవాడు. ఆయనకి యుక్త వయస్సు వచ్చాక చిత్రరథుడి కుమార్తె జ్యేష్ఠాదేవితో వివాహం జరిపించారు.
వివాహం అయినప్పటికీ శనిదేవుని పద్ధతిలో మార్పు రాలేదు. సంసారం మీద వ్యామోహం ఉండేది కాదు. ఎప్పుడూ ధ్యానంలో తపస్సులో మునిగిపోతూ ఉండేవాడు. ఆయన భార్యకి సంతానం కావాలని, తన భర్త తనతో సంసారం చెయ్యాలని ఎంతో కోరికగా ఉండేది. ఒకరోజు ఋతుస్నానమైన తరువాత జ్యేష్ఠాదేవి శనిదేవుడి దగ్గరికి సంతానం కలగాలనే కాంక్షతో వెళ్ళి ఆయనని తన వైపు చూసేలా ప్రయత్నించింది. ఆ సమయంలో శనిదేవుడు విష్ణు ధ్యానంలో ఉన్నాడు. భార్య రాకని గమనించలేదు. జ్యేష్ఠాదేవికి ఎంతో కోపం వచ్చింది. తనని వివాహం చేసుకుని ఇన్నాళ్ళు సంసారం చేయకుండా బాధ పెట్టినందుకు ఆగ్రహంతో, ఆవేశంతో, ఓ స్వామి, మీ భార్యనైన నన్ను చూడకుండా అవమానించినందుకు ఇప్పటి నుంచి మీ చూపు ఎక్కడ పడితే ఆ ప్రాంతంలో దరిద్రం, అరిష్టం, అశాంతి, అక్కడున్న వారికి స్థానభ్రంశము కలుగుగాక అని శపించింది. ఇంతలో శనిదేవుడికి కళ్ళు తెరుచుకున్నాయి. భార్య కోపాన్ని గ్రహించాడు. ఆమెను దగ్గరకు తీసి శాంతపరిచాడు. జ్యేష్ఠాదేవి శాంతించింది. తను ఇచ్చిన శాపానికి పశ్చాత్తాపపడింది. ఇక చేసేదేమీ లేక భార్య ఇచ్చిన శాపాన్ని భరిస్తూ వీలైనంత వరకు ఎవరిని తలెత్తి చూడకుండా తలదించుకొని జీవించసాగాడు శనిదేవుడు. సూర్యతేజో సంభవుడైన శనిదేవునికి పరమేశ్వరుడు నవగ్రహాలలో 7వ స్థానాన్ని, మకర కుంభరాశులకు ఆధిపత్యాన్ని వరంగా అనుగ్రహించాడు. అలాగే దేవదానవ మానవాది సమస్త జీవుల మీద ప్రత్యేక ప్రభావాన్ని కలిగి ఉండేలా శనిదేవుడి దృష్టికి తిరుగు లేకుండా శని ప్రభావానికి ఎవరైనా గురి కావలసిన స్థితిని ఆయనకు కల్పించాడు. ఆ విధంగా పరమేశ్వరుడి అనుగ్రహంతో శనిదేవుడు జీవుల కర్మఫలాలను అనుసరించి వారికి తగిన కాలంలో సుఖ దుఃఖాలను కల్పిస్తూ తన సంచారం కొనసాగిస్తున్నాడు. శనికి శనీశ్వరుడు అనే పేరు రావడానికి గల కారణాన్ని మరొక పురాణ కథ ఇలా చెబుతుంది. ఒకసారి తనకు గ్రహాధిపత్యం లభించాక తన గొప్పతనం గురించి తెలుసుకోవాలని శనిదేవునికి అనిపించింది. వెంటనే శివలోకానికి వెళ్ళి శివునితో నేను మిమ్మల్ని పడతా స్వామి అని చెప్పి వచ్చేశాడు. శనీశ్వరుడు అలా చెప్పి వెళ్ళిన తరువాత శివుడిలో ఆలోచన మొదలైంది. శని ప్రభావం గొప్పది గనుక శని తనను పట్టి పీడిస్తే ఎంతో అవమానం అని భావించి ఎలాగైనా శనికి దొరకకూడదు అని కైలాసం వదిలి భూలోకంలోని ఒక సరోవరంలో ఉన్న తామరతూడులో దాక్కున్నాడు. ఇలా 3 నెలలు గడిచాయి. శనికి శివుడు ఎక్కడ దాక్కున్నాడో తెలిసిపోయింది. ఆ సరోవరం దగ్గరకు వచ్చి నిలబడ్డాడు. ఇక తనని శని పట్టుకోలేడని భావించిన శివుడు తామరతూడులో నుంచి బయటికి వచ్చాడు. ఎదురుగా శని. వెంటనే పెద్దగా నవ్వుతూ, చూశావా శని, నన్ను 3 నెలలుగా పట్టుకోలేకపోయావు అన్నాడు. స్వామి, నేను మిమ్మల్ని పట్టుకోబట్టే కదా లయకారకులైన తమరు 3 నెలలు తామరతూడులో దాక్కున్నారు అని నవ్వుతూ సమాధానం ఇచ్చాడు శనిదేవుడు.
శివుడికి సత్యం బోధపడింది. శని మీద ఆగ్రహానికి బదులు అనుగ్రహం కలిగింది. ఓ శని, నేను నీకిచ్చిన వరం ఎప్పటికీ వ్యర్థం కాదు. ఈశ్వరుడునైన నన్నే నువ్వు పట్టి నీ గొప్పతనాన్ని నిరూపించుకున్నావు కాబట్టి నేటి నుంచి నిన్ను శనీశ్వరుడుగా ప్రజలందరూ కొలుస్తారు అని వరం ఇచ్చాడు. అలా నాటి నుంచి శని శనీశ్వరుడుగా, శనైశ్చరుడుగా లోకంలో ప్రసిద్ధి పొందాడు. ఇలా ఉండగా జ్యేష్ఠాదేవి ఇచ్చిన శాపంతో ముల్లోకాలలో అందరికీ శనిదేవుడంటే భయం ఏర్పడింది. ఎవరూ ఆయన దృష్టిలో పడకుండా ఉండాలని ఎన్నో ప్రయత్నాలు చేయసాగారు. చివరికి త్రిమూర్తుల సైతము శనిదేవుడు దృష్టికి భయపడి వెంటనే ఆయన భార్య జ్యేష్ఠాదేవి దగ్గరకు వెళ్ళి, అమ్మా, నీవు నీ భర్తకు ఇచ్చిన శాపం వల్ల మేమంతా ఎంతో బాధపడుతున్నాము. దయచేసి నీ శాపాన్ని ఉపసంహరించి లోకాలన్నింటికీ మేలు చేయమని ప్రార్థించారు. త్రిమూర్తుల ప్రార్థన విన్న జ్యేష్ఠాదేవి, త్రిమూర్తులారా, మీ కోరిక మన్నిస్తున్నాను. నేనిచ్చిన శాపం ఏలినాటి శని సమయంలో కొద్ది కాలం మాత్రమే జీవులకు వర్తిస్తుంది. మిగిలిన సమయాలలో శనిదేవుడి దృష్టి శుభప్రదంగానే ఉంటుంది అని తెలియజేసింది. ఈ విధంగా జ్యేష్ఠాదేవి శాపం ఉపసంహరించడంతో లోకాలన్నీ ఎంతో సంతోషించాయి. ఒక సందర్భంలో శని కోపంతో పెద్దమ్మ అయిన సంజ్ఞాదేవిని నిందించసాగాడు. ఆ నిందలు విన్న సంజ్ఞాదేవి కుమారుడైన యముడికి చాలా కోపం వచ్చింది. వెంటనే శని కాలు విరక్కొట్టాడు. ఆనాటి నుంచి శని అవిటివాడుగా, పంగుపాదుడుగా మారిపోయాడు. అప్పటి నుంచి ఆయనకి మందగమనం ప్రాప్తించింది. ఈ విధంగా మందగమనం ప్రాప్తించడంతో గ్రద్ద లేదా కాకిని తనకు వాహనంగా చేసుకున్నాడు. పంగుపాదుడుగా ప్రసిద్ధి పొందాడు. శనిదేవుడిది కాశ్యప గోత్రము. ఆయనకి జ్యేష్ఠ, నీల, మంద అని ముగ్గురు భార్యలు ఉన్నారు. వీరిలో నీలాదేవి అంటే శనీశ్వరునికి ప్రేమ ఎక్కువ. ఈయనకి ఒక కుమారుడు ఉన్నాడు. అతని పేరు గుళికుడు. శనిదేవునికి నీలిరంగు ఎంతో ప్రీతికరమైనది. నీలిరంగు పుష్పాలతో పూజిస్తే ఆయన ఎంతో సంతోషిస్తాడు. శనిదేవునికి అధిదేవత ప్రజాపతి అయిన బ్రహ్మదేవుడు కాగా ప్రత్యధి దేవత ఆయన సోదరుడు యమధర్మరాజు. ఈయన రథము ఇనుప రథము. ఈయన వాహనము దక్షిణ భారతదేశం ప్రకారం కాకి కాగా ఉత్తర భారతీయులు గ్రద్దని వాహనంగా పేర్కొంటారు. శని మహాదశ 19 సంవత్సరాలు. శనిదేవుడిని శాంతపరచడానికి మహామృత్యుంజయ మంత్రం జపం చేసి నీలాన్ని ధరించి బ్రాహ్మణుడికి నువ్వుల్ని, నువ్వుల నూనె, బెల్లాన్ని, ఇనుప వస్తువుల్ని, నల్ల వస్త్రాన్ని, నల్ల గేదెని, నల్ల చెప్పుల్ని దానం చెయ్యాలి. శనీశ్వర వైదిక మంత్రాన్ని జపం చెయ్యాలి. ఈ జపాన్ని సంధ్యాకాలంలో చేస్తే చాలా మంచిది. ఎందుకంటే సంధ్యాకాలం ఆయనకు ప్రీతిపాత్రమైనది. ఒకానొకప్పుడు లక్ష్మీదేవి మరియు శని ఒక కార్యక్రమంలో ఒకరినొకరు కలుసుకున్నారు. ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్న సమయంలో శనిదేవుడు ఇలా అంటాడు, నేను ప్రపంచంలో ధర్మాన్ని నిలబెట్టినందున నేను మీకంటే గొప్పవాడిని, నేను ధర్మం కోసం నిలబడతాను అని లక్ష్మీదేవితో అంటాడు. అప్పుడు లక్ష్మీదేవి ఇలా సమాధానం ఇస్తుంది. నేను ప్రపంచానికి అదృష్టాన్ని, సంపదను మరియు శ్రేయస్సును తీసుకువచ్చినందున నేను మీకంటే గొప్పదానను అని అంటుంది. అప్పుడు శనిదేవుడు, అదే సమస్య, సంపద మరియు శ్రేయస్సు కారణంగా ప్రజలు మాయలోకి వస్తారు, మీ కారణంగా వారు మరింత చీకటిలోకి నెట్టబడతారు అని అంటాడు. అప్పుడు లక్ష్మీదేవి, మీరు ప్రజలలో భయాన్ని సృష్టిస్తారు మరియు సాధారణంగా జీవితం గురించి నిస్సహాయంగా భావిస్తారు అని అంటుంది. అప్పుడు శనిదేవుడు, మీరు ఒక వ్యక్తితో ఎక్కువ కాలం ఉండరు, కొన్నిసార్లు మీరు దుష్ట మనస్తత్వం ఉన్న వ్యక్తితో కూడా ఉండవచ్చు అని అంటాడు. అప్పుడు లక్ష్మీదేవి ఇలా సమాధానం ఇస్తుంది. ఏదైనా సరే ప్రజలు నన్ను ఆహ్వానిస్తారు మరియు నా ఆశీర్వాదాలు పొందమని ప్రార్థనలు చేస్తారు. కానీ ప్రతి ఒక్కరూ మీకు భయపడతారు. అంతేకాకుండా మీరు వారిని విడిచిపెట్టమని ప్రార్థనలు చేస్తారు అని అంటుంది. అప్పుడు శనిదేవుడు, మీరు తప్పు చేతుల్లోకి వెళ్ళినప్పుడు వారిని సరిదిద్దడం నా బాధ్యత. మీరు ప్రజల జీవితంలో ఒక మాయను సృష్టిస్తారు. ఆ మాయను బహిష్కరించడము, వారు సత్యం యొక్క వాస్తవికతను తెలుసుకునేలా చేయడము నా కర్తవ్యము అని అంటాడు. లక్ష్మీదేవి, శనిదేవుడు ఇద్దరూ కూడా వారిలో ఎవరు గొప్పో సమాధానం ఇవ్వవలసిందిగా బ్రహ్మదేవుణ్ణి అడుగుతారు. అప్పుడు బ్రహ్మదేవుడు విష్ణువు వైపుకు చూపిస్తాడు. శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళినప్పుడు అతను తెలివైన నారద మహర్షి వైపు చూపించాడు. చివరగా నారద మహర్షి ఈ విధంగా సమాధానం చెబుతాడు. లక్ష్మీదేవి, మీరు ఒకరి వైపు నడిచినప్పుడు మీరు గొప్పవారు మరియు మీరు ఒకరి నుండి దూరంగా వెళ్ళినప్పుడు మీరు అంత గొప్పవారు కాదు. శనిదేవ, మీరు ఎవరి నుండి దూరంగా వెళ్ళినా గొప్పవారు మరియు మీరు ఎవరి వైపు నడిచినా అంత గొప్పవారు కాదు. కాబట్టి నా నిజాయితీ అభిప్రాయం ప్రకారము మీరిద్దరూ గొప్పవారే. మనిషి తన చివరి లక్ష్యమైన మోక్షాన్ని చేరుకోవడానికి మీరిద్దరూ సహాయం చేస్తున్నారు అని నారద మహర్షి సమాధానం ఇస్తాడు. అప్పుడు లక్ష్మీదేవి, శనిదేవుడు ఆ సమాధానానికి సంతోషిస్తారు.